నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
సర్వే చేంజ్ చేయడానికి పవర్ లేదా? మీ షరతం ఏముంది? ఇది అదే ఫైనల్. అయితే మీరు మాట్లాడాలి. మీరు అందరూ ఒక నిమిషం. మీరు అందరూ మీరు ఒకే ఊరు కదా, ఒక ఊరు మీరు చాలా టైం నుంచి కలిసి ఉంటారు.
అవును సార్, చేసుకుంటాం.
ఇక్కడ చిన్న చిన్న విషయం మీద గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ అయితే అది బాగలేదు. ఇది మీరు మీ లెవెల్ రిజాల్వ్ చేస్తే బాగా ఉంటుంది. అయితే మీరు పెద్ద మనిషి, సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ అందరూ కలిసి ఎలా ఊర్లో పీస్ఫుల్లీ గొడవ లేక చేస్తే అదే బాగుంటుంది. మేము కూడా చేద్దాం, కానీ మేము మన లెవెల్లో చాలా టైం పడుతుంది. మీ రిలేషన్స్లో దరారు పడుతుంది. అదే
రిలేషన్స్లో అయితే సర్దుబాటు చేసుకుంటారు సార్. రిలేషన్స్లో పక్కన వాళ్ళకి వాళ్ళకి వేరే వస్తున్నాయి సార్, అవే ఎక్కువ సమస్యలు ఉన్నాయి సార్ ఇప్పుడు.
అది ఓకే. ఇంకా అపార్ట్ ఫ్రమ్ the విస్తీర్ణం ఇష్యూ మిగతా ఏం ఇష్యూలు ఉన్నాయి? Anybody who has gotten government to private problem to government అలా ఉన్నాయి ఇక్కడ
ఇంత ఊర్లో నా సమస్యలే, నా భూమిలో రెండు సమస్యలు ఉన్నాయి సార్, ఎవరికి లేవు. నాకే రెండు సమస్యలు పడినాయి రెండు చేనుల పైన.
ఏం సమస్య ఉన్నాయి?
భూమి సమస్య, భూమి మేము అప్పుడు పూర్వం నుంచి ఈసీ ఆర్సీ ఆర్హెచ్ అవన్నీ కోరినా కూడా దాంట్లో కరెక్ట్గా ఉన్నాయి. ఈ కొలత వేస్తుంటే నీకు భూమి లేదు, అక్కడ పోయింది ఇక్కడ పోయింది అని చెప్తున్నారు సార్. అదే ఎక్కువ నాకు సమస్య. ఇప్పుడు మా ఊర్లో నా ఒకందే ఎక్కువ సమస్య ఉంది సార్, ఎవరికి లేవు సమస్యలు.
జాయింట్ ఎల్పిఎంస్ ఉన్నాయా? మండల సర్వే ఇక్కడ మండల సర్వే, డిప్యూటీ సర్వే, జాయింట్ ఎల్పిఎంస్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ? How many agreed?
ముందు 47 ఉండే సార్.
13 నోటిఫికేషన్ జరిగింది సార్. ఇప్పుడు అగ్రి చేసుకునేటివి మొత్తం అంతా ఆన్లైన్ సబ్ డివిజన్ కట్టించేసి స్ప్లిట్ చేసేసాం సార్. ఇప్పుడు 29 ఉన్నాయి sir.
29 after the Gram Sabha, revenue Gram Sabha జరిగింది కదా, Diesel గ్రామ సభ, దీని తర్వాత ఎన్ని తగ్గినాయి?
Yes sir. Yes sir. Sir, ఒకటి తగ్గింది sir.
Only okay.
Yes sir.
Joint LPM ready split చేయడానికి రెడీ ఉన్నాయా లేదా?
సార్, రెడీ లేదు సార్. ఒకటి ఉంటే ఒకటి అయిపోయింది సార్.
ఏం రెడీ లేవు. ఎందుకు రెడీ లేవు? ఏం రీజన్స్?
సార్, ఎక్స్టెంట్ వేరియేషన్ లేదు సార్. ఒకటి ఎక్కువ ఉంది, తక్కువ ఉంది, ఒప్పుకోవడం లేదు సార్.
ఇది జాయింట్ ఎల్పిఎం సమస్య అయితే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, 29 వరకు జాయింట్ ఎల్పిఎమ్స్ ఉన్నాయి. 29 రైతులకి పాస్బుక్ రాదు, వాళ్ళకు పిఎం కిసాన్ రాదు, చాలా కష్టపడుతుంది. కాబట్టి మీరు జాయింట్ ఎల్పిఎం వాళ్ళు కలిసి ఒక అగ్రిమెంట్ రావాలి. అగ్రిమెంట్ లేకపోతే మేము ఏం చేయము, మాకు ఏమి will continue same, అది అవసరం లేదు. మీరు అగ్రిమెంట్కు రావాలి. అది మీతో ఒక రిక్వెస్ట్, అందరితో ఒకటే కాదు. అయితే మీరు కొంచెం తగ్గితే పర్వాలేదు, కానీ మేము సరే కరెక్ట్ ఒకసారి కరెక్షన్ అయితే మేము ఫరెవర్ అదే వస్తుంది. వాళ్ళు కన్వెన్షన్ చేయాలి మీరు.
అదే పెద్ద మనుషులతో మాట్లాడాం సార్.
ఇద్దరు కలిసి నువ్వు వాళ్ళు ఇద్దరు కలిసి ఒక అగ్రిమెంట్కి వచ్చి మా దగ్గరకు వస్తే మేము దాన్ని పరిష్కారం చేస్తాము.
మీరంతా పెద్ద మనుషులు సార్, తెలియజేసాం సార్. అన్న, అన్నీ ప్రభుత్వమే చేయదన్నా, కొన్ని మీరు మీ ఊరు గ్రామ కాపర్సులు మీ సహకారంతో మేము ఖచ్చితంగా చేద్దాము. మీరు కొంచెం చెప్పండి. మీరంతా ఒకే ఊరు గ్రామ కాపర్సులే, వేరు వేరు వాళ్ళు ఏమి కాదు.
ఆయన సమస్య పక్క ఊరు అతను.
పక్క ఊరు అయింది రూల్స్ నా దాని పక్కన పక్క ఊరు అయింది.
ఏమైనా వాళ్ళతో మాట్లాడితే సమస్య కుదురుకుంటుంది కొంచెం ఒకసారి.